ఈ రోజుల్లో మెయిన్గా ఒక టాపిక్ అందరినీ ఇబ్బంది పెడుతుంది సార్. ఏంటంటే పెళ్ళిళ్ళు ఎంత ఆడంబరంగా ఎంత గొప్పగా చేసుకుంటున్నారో అంతే త్వరగా విడాకులు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఈ సమస్యకి న్యూమరాలజీలో ఏదైనా పరిష్కారం ఉందంటారా?
అసలు మనం బాగా సుదీర్ఘంగా చర్చించవలసినటువంటి సబ్జెక్టు ఏంటి అసలు న్యూమరాలజీకి ఈ వివాహానికి సంబంధం ఏంటి?
ఓకే. ఓకే.
వెనకటి కాలంలో పెళ్లి చేసుకోలేదా?
అవును.
వెనకటి కాలంలో న్యూమరాలజిస్టులు ఉన్నారో లేరో తెలియదు కానీ పెళ్లిళ్ళు చేసుకున్నారుగా, అయ్యగారులు వచ్చి పెళ్లి చేశారు కదా, మరి వాళ్ళు బాగానే సంసారం చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు సంసారం చేయలేకపోతున్నారు అనే క్వశ్చను ఈ రెండు మూడు రోజుల్లో టీవీలో పెద్ద పెద్ద ఎపిసోడ్స్ వచ్చేస్తున్నాయి.
అవును. అవును. అవును సార్. ఓకే.
దాని మీద నేను వర్కౌట్ చేసుకుంటూ కూర్చున్నాను. ఒక పది పదిహేను రోజుల నుంచి చూస్తూ ఉన్నాను. గతంలో చేసి ఉన్నాం కాబట్టి మా గురువుగారు అన్నీ నేర్పారు కాబట్టి ఏమీ లేదమ్మా.
ఓకే సార్.
దీంట్లో ఒక అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ సమ్, అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ సమ్ ఉందనుకుందాం.
Okay sir.
ఆ పిల్లలు ఆ ఇద్దరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక ఎలో చేస్తేనే పెళ్లి చేయాలి. కొన్ని డేట్స్ ఉన్నాయి, కొన్ని నెంబర్లు ఉన్నాయి. ఒక నెంబర్కి ఇంకొక నెంబర్కి యాంటీ రివర్స్గా ఉంటుందన్నమాట.
Okay.
అంటే ఎడ్డెం అంటే తెడ్డెం అంటాం కదా మనం, ఎస్ అనే అబ్బాయి అంటే నో అని అమ్మాయి అంటుంది.
అవునవును. అమ్మాయి
ఈ విధంగా వారి మధ్య గ్రడ్జెస్ బాగా పెరిగిపోయి పెళ్ళైన కొద్ది నెలలకే లేదా ప్రేమించిన కొద్ది నెలలకే కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది.
ఓకే.
ముఖ్యంగా మన భారతదేశంలో చాలా ఎక్కువగా ఉంది.
అవును sir. Okay.
మన భారతదేశంలో కూడా కేరళ రాష్ట్రంలో ఇది ఎక్కువగా ఉంటుంది.
Okay.
అలా పెళ్లి చేసుకోవడం, నెల రోజులుగానే విడాకులు తీసుకోవటం. అలాగనే ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా జరుగుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. దీనికి రీజన్ ఏంటంటే పొంతన లేకపోవడము, Date of బర్త్లు వాళ్ళకి కలగకపోవడం వల్ల మాత్రమే జరుగుతుంది.
Okay.
ఎగ్జాంపుల్ ఎంతోమంది చెప్పాను నేను, ఎంతోమందికి నేను ముహూర్తాలు పెడుతూ ఉంటాను.
Okay sir.
అమ్మాయి ఇప్పటికీ అమెరికాలో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి పెళ్లి కావడం లేదు. దాని రీజన్ ఏంటంటే వస్తున్నటువంటి అబ్బాయిలు అందరూ కూడా పొంతన లేని అబ్బాయిలు వస్తున్నారు ఆ అమ్మాయికి. అంటే Negativeness ఉన్నటువంటి అబ్బాయిలు ఆ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్కి అలా వస్తూ ఉండటం వల్ల ఆ అమ్మాయి మ్యారేజ్ కాలేదు ఇంతవరకు.
Okay. Okay.
మనం ఏం చేసినా కూడా అంత కాదు కదా.
అవును.
సో డేట్ ఆఫ్ బర్త్ రీత్యా ఆ అమ్మాయికి అనుకూలమైన నెంబర్ అబ్బాయి వచ్చిన మాత్రమే సరిపోతుంది. ఎగ్జాంపుల్ చెబుతాను మీకు నేను. సపోజ్ ఇప్పుడు మనకి ఒకటో నెంబర్లో ఉన్నారు, ఒకటో నెంబర్ అమ్మాయికి నాలుగో నెంబర్ అబ్బాయి వస్తే బ్రహ్మాండమైన సంసారం చేస్తారు, అది ఉంటుంది.
ఓకే.
అలాగనే ఆరో నెంబర్లో పుట్టిన అమ్మాయికి మీరు చూసినట్టుంటే ఐదో నెంబర్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆరో నెంబర్ అబ్బాయి కానీ అట్లా సరిపోతుంది.
ఓకే.
అదే మూడో నెంబర్ అబ్బాయి వస్తే మాత్రం మళ్ళీ గందరగోళం జరిగినట్టుగా మనకి చాలా రుజువులు ఉన్నాయి మనకి. ఆ విధంగా మనం న్యూమరాలజీలో పొంతన లేకపోవడము, కంపాటిబిలిటీ లేకపోవడం వల్ల, డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళకి వైరుధ్యాలు ఉండడం వల్ల వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా మేక పులి వేషాలు వేసుకోవడం తప్ప ఏమీ లేదు, పైకి నటించడం ఇదంతా కూడా గందరగోళం దారితీస్తుంది.
ఓకే. ఓకే. Okay.
వాళ్ళ కుటుంబాలు కుటుంబాలే అస్తవ్యస్తమైపోయి జీవితాలు పాడు చేసుకునే సందర్భాలు. అంతేకాకుండా అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది ఇప్పుడు. ఎందుకంటే అకస్మాత్తుగా ఏమైనా జరగడం వల్ల వాళ్ళు ఆత్మహత్యల వైపు వెళ్ళడం కొంచెం మనం బాధాకర సంఘటన చోటు చేసుకుంటున్నాయి.
Okay. Okay.
దయచేసి ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో ఆ పెళ్ళి దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం బంధుత్వం కలుపుకోవాలనుకుంటున్నామో కాస్తంత న్యూమరాలజిస్టులు కానివ్వండి, మంచి శాస్త్రం తెలిసిన వాళ్ళని సంప్రదించండి. వాళ్ళు ఆ శాస్త్రం రీత్యా చెప్తారు, మంచి చెడు రెండు చెబుతారు, పెళ్లి చేసుకోవచ్చా లేదా చెబుతారు. కాబట్టి మీరు కాస్త సంప్రదించండి, మరీ మూఢనమ్మకాల వైపే కాకుండా కాస్త సంప్రదించండి, వాళ్ళ సలహా తీసుకోవాల్సింది మేము మనవి చేస్తున్నాం.